శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? అబ్బాబ్బాబ్బాబ్బా, వానలు ఏం వానలు, ఏడ చూసినా పొట్టు పొట్టు దంచి కడుతున్నాయి కదా పబ్లిక్. ఇంకో రెండు మూడు వద్దులు ఆనలు గిట్లనే దంచుతాయట. జర మీరైతే పైలంగుండుండ్రి. చలో మనం వార్తలు షురు చేసుకోవాలి కదా, మరి జల్దీన షురు చేసుకుందాం పాండ్రి. V Cube Software Solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు షురు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ అని పాడుకునే కాడికెంచి వానమ్మ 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 ఇగ సాలు పోవే నువ్వు తల్లి వానమ్మ అని వాడుకునే కథ అవుతున్నది తెలంగాణలో ఇప్పుడు. రెండు మూడు వద్దుల సంధి వానంటే వాన కాదు, ఇట్లా తగ్గిందని అనుకునే లోపట్నే సునామీ కదా వచ్చినట్టే వస్తున్నది వాన. ఇక గీ వాన ముచ్చట్ను కూడా పురాగా చూసిరా పోరే. రాకిట్ల పండుగకు పట్నంకెంచి పల్లెలకు పోయినోళ్ళంతా మళ్ళా పట్నంతో వదొక్కుతున్నారు. ఇక పోయేటప్పుడు ఎంత ట్రాఫిక్ అయిందో వచ్చేటప్పుడు ఇంకా అంతకంటే ఎక్కువ ట్రాఫిక్ అవుతున్నది రోడ్ల మీద. బస్సులు, బండ్లు, కార్లతోటే కాదు, వానతోటి ఇంకా ఎక్కువ ట్రాఫిక్ అవుతున్నది పట్నంలా. అసలే హైదరాబాదు ట్రాఫిక్ కు అంబాసిడర్ ఆయే. ఇక దానికి తోడు వాన జతగూడే వరకు ఇంకా ఎక్కువ తిప్పల పడుతున్నారు పల్లెలకెంచి పట్నం అత్తున్న పబ్లిక్. ఊళ్ళకెంచి పట్నం దాకా వచ్చింది ఒకెత్తు, పట్నం లోపటికెంచి ఇంటికి చేరేది ఒకెత్తు అయినట్టే అవుతున్నది పరిస్థితి. నిన్న రాత్రంతా ఇయ్యాల పొద్దుగాల ఎగిలివారంగా కూడా వాన గట్టిగానే దంచింది. ఇక పగటిల్లి ఎండొచ్చింది గాని మళ్ళా మాపడదానా అట్లయిందో లేదో ఇట్లా మబ్బురానే వచ్చింది. వాన దంచనే దంచింది. కింది దిక్కుకున్నోళ్ళ ఇండ్లకైతే మస్తుగా నీళ్ళొచ్చినాయి హైదరాబాద్ పట్నంలా. గా వరదల బండెట్లా నడుపుతా అనుకున్నాడో ఏందో గాని బండిని బ్యాలెన్స్ చెయ్యలేక గా వరదల్ని కొట్టుకపోయిండు. ఎంబటే ఇద్దరు పిలగాన్లు ఉరికి అందుకున్నారు. ఇంకా ఐదు రోజుల దాకా గిట్లనే భారీ వర్షాలున్నాయట తెలంగాణకు. ఎందుకైనా మంచిది పబ్లిక్ పైలంగుండుండ్రి, ఉత్తగుత్తగా బయటికి పోకుండ్రి, నీళ్లున్న జాగల అడుగు పెట్టకుండ్రి, ఏడ నాలాలుంటాయో ఎప్పుడేమైతుందో తెలియదు. అట్లనే కరెంటు తంబాలను కూడా ముట్టుకోకుండ్రి. జరంత ఈ వానలు తగ్గేదాకా ఇంట్లోనే పైలంగుండుండ్రి. ఏమంటున్నాం?
हाँ हाँ हाँ, रुको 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 रुको, क्या रुको रुको भाई।
తెలంగాణలో చెయ్యిపాటి సర్కారు వచ్చినప్పటికెంచి ఏదో ఒక పంచాది అయితేనే ఉన్నది అధికార ప్రతిపక్షాల నడుమ. గప్పట్లనేమో ప్రాజెక్టుల మీద అయింది పంచాది, అటెనకాల రుణమాఫీ పంచాది, ఇప్పుడేమో విగ్రహంలోల్లి ఎట్లా పెడతారో చూస్తా అని ప్రతిపక్ష కారు పాటోళ్ళు, పెట్టే తీరుతాం ఎవలాప్తారో చూస్తామని అధికార చెయ్యి పాటోళ్ళు. ఇక వీళ్ళిద్దరు నడుమ పువ్వు పాటోళ్ళది ఇంకో ముచ్చట. మరి గా ముచ్చట గా పంచాదినంత పురా గడుచుకొని రావాలంటే గీ ముచ్చట చూడాల్సిందే. దేశానికి ప్రధానిగా చేసి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం తెలంగాణ సెక్రటేరియట్ ముంగట పెట్టే తీరుతామంటున్నారు చెయ్యిపాటోళ్లు. ఇప్పటికే విగ్రహం తయారైపోయింది. సోనియా మేడము రాహుల్ గాంధీ నచ్చి రిబ్బన్ కటింగ్ చేసుడే ఆలస్యం, గింతల్నే గీ పంచాది చురువైంది. మీరైతే పెట్టుండ్రి, ఈ నాలుగేండ్ల తర్వాత మేం అధికారంలోకి వచ్చినాక బరాబర్ తీసేత్తాం అని అన్నాడు కేటీఆర్ అన్న.
రాజీవ్ గాంధీ గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఏందో నాకే తెలియదు. రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే మీ గాంధీ భవన్లో పెట్టుకో, లేదా జూబ్లీహిల్స్లో నీ ఇంట్లో పెట్టుకో, ఎవరు వద్దంటలేదు. నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం.
అసలు తెలంగాణ అన్న పదమే రాజీవ్ గాంధీకి తెలియదని కారడ్డమాడిండు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సారు.
అసలు రాజీవ్ గాంధీ అనే ఆయనకు తెలంగాణ పదం తెలుసా? ఎప్పుడైనా ఆయన ఉపన్యాసాలలో ఎక్కడైనా ఆయన జీవితకాలంలో తెలంగాణ పదాన్ని ఉచ్చరించినట్టు ఎక్కడైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన ప్రత్యేకంగా ఏమైనా నిధి ఇచ్చిపోయింది ఏమైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన పీరియడ్లో ఏమైనా ఒక ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమం ఇంకేమైనా పథకం ఇచ్చింది ఏమైనా చూపిస్తారా?
ఇక గీ ముచ్చట్ల మీద గిట్ల గరమైండు సీఎం రేవంత్ అన్న.
ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు లేకపోతే చూస్తా నేను. తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే.
ఇక చెయ్యి పార్టీ కారు పార్టీ పంచాది గిట్లుంటే పువ్వు పార్టీ బండి సంజయ్ అన్న గిట్ల పంచేసిండు రెండు పార్టీలకు. అసలు గిప్పుడు గీ విగ్రహాల పంచాది ఎందుకు ముంగటేసుకున్నారో ఒక్క ముక్కల చెప్పిండు బండి సంజయ్ అన్న.
ప్రజలేమో రుణమాఫీ, రైతులేమో రుణమాఫీ ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, బోనస్ ఇవ్వాలని బాధపడుతున్నారు, రైతు భరోసా ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, యువకులమో నిరుద్యోగ యువకులమో నోటిఫికేషన్ ఇస్తాను ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు నిరుద్యోగ ఇస్తాను ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, మహిళలేమో మాకు ఇస్తానటువంటి హామీలు ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, ఉద్యోగస్తులు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఇప్పుడు విగ్రహాల స్టార్ట్ అయింది. విగ్రహాల వాళ్ళు విగ్రహం పెడతాంటే వీళ్ళు తీసేస్తారట. అది సమస్యనా? అది విగ్రహం పెట్టడం సమస్య కాదు, విగ్రహం తీసేయడం సమస్య కాదు. ఆ సమస్య మళ్ళీ ఇద్దరు కూడా చూడండి, రుణమాఫీ విషయంలో ప్రజల లోపల చర్చ జరుగుతుంది కాబట్టి, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం సమస్య ఎత్తుకున్నది. అది పెద్ద సమస్య వీరిద్దరికి. ఇప్పుడు దీనిలో సవాల్ వేసుకుంటున్నారు ఇవాళ. ఎందుకు ఇద్దరు ప్లాన్ ప్రకారం రుణమాఫీ విషయంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి.
రుణమాఫీ ముచ్చట, ఆరు గ్యారంటీల ముచ్చట, ఇంకా అన్ని సమస్యలను పక్కదారి పట్టించేటందుకే గిట్ల చెయ్యి పార్టీ కారు పార్టీ కలిసి విగ్రహం లొల్లి పెట్టుకుంటున్నాయట. ఏమో పోన్రి, రుణమాఫీ ముచ్చట మీద కారు పార్టీ కంటే పువ్వు పార్టీ ఎంత ఎక్కువ లొల్లి చేసిందో బండి సంజయ్ అన్నకే తెలవాలి గాని ఇక చూడాలి మరి కొసకు విగ్రహం ముచ్చట ఏమైతదో. ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మూతెవరు ఇయ్యాలే మీ గురం ముంగటేసుకున్నాడో ఒకసారి పిలుద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
బండెడంత బలుగా ఉన్నా ఏం లాభం సారు సారు. పండుగ పూట నిన్ను మందలిచ్చేటోళ్ళు గతికి లేకపాయనా సారు. అప్పుడు అన్న అన్న అని అందరు వచ్చి నీ చుట్టూ చేరేనా సారు సారు. ఇప్పుడు చూద్దామంటే ఒక్కళ్ళు కూడా గతికి లేకపోయినా సారు.
నీకు ఎంత కర్మ పట్టే సారు సారు.
అగో ఏంది తాత గంతగానో మూలలు పెట్టుకుంటే ఎడుతున్నావు ఎవల గురించి? ఇంతకు ఆ సారెవలే?
అధికారం ఉన్నప్పుడు మందకు మందే అందరు వచ్చి చేరిర్రు. ఇప్పుడు అది పోయినాక ఎవరు దిక్కు లేకపాయే సారు సారు. సొంత చెల్లెలు కాదని మంది చెల్లెళ్లకు మంత్రి పదవులు ఇస్తే ఒక్కరు దిక్కు లేకపాయే సారు. రాకట్ల పున్నం నాడు నీకు ఒక్కరు రాక కట్టేదందుకు రాకపాయే సారు సారు. నీకు ఎంత కర్మ బట్టే సారు.
ఓని ఏడ్చుడు మునట్టంగాను ముసలోడా, ముందుగల ఏడ్పాపి ముచ్చటేందో చక్క చెప్పే జర నీకు పుణ్యం ఉంటది.
అరే వచ్చినా బుజ్జి, అరే నిన్న నీకు సెలవే ఇచ్చిర్రేమో, మరి నువ్వన్న పోయి మా జగన్నాథ సార్కు ఒక్క రేఖ కట్టత్తే ఏమైందా? మా చెల్లెళ్ళు వచ్చి నాకు రేఖలు కడతారు కావచ్చు అనుకొని పొద్దటి సంధి నడిజాము రాత్రి దాకా కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూసిందట మా జగన్నాథ సారు. కానీ ఒక్క చెల్లె కూడా అటు మొఖాన చూడనే చూడలేదట. ఇదేనా పద్ధతి, ఇదేనా న్యాయం?
నీ ముచ్చట మంచిగానే ఉన్నదేమే. నేను పోయి జగనాల సారుకు రాఖీ కట్టుడేందే? ఆయన సొంత చెల్లె షర్మిల లేదా? ఆమె కాకపోతే దునియాలోనే నన్ను మించిన చెల్లె లేదు మా జగనన్నకు అని చెప్పుకొని తిరిగే రోజా మేడం లేదా? వాళ్ళుండగా నేను పోయి జగనాల సారుకు రాఖీ కట్టుడేందే?
ఆగో గట్ల అనుకోనే మా జగన్నాథ సారు పొద్దటి నుంచి నడిజాము రాత్రి దాకా కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూసి ఎదురు చూసి బిత్తమంతా రాక కట్టేందుకు ఎవ్వరు దిక్కు లేక మస్తు పిసుక పిసుక వచ్చిండట ఎరికేనా. అదే అది వరకు అధికారం ఉన్నప్పుడు అయితే ఓ ఆ పార్టీలో ఉన్న మహిళా సంఘం అంతా మందకు మందే పోయి ఇగో ఇక్కడి నుంచి మోసేదాకా కట్టిర్రు రేఖలు. ఇప్పుడు ఆ అధికారం లేకపోయినాక ఒక్కరు కూడా అటు మొక్కన దిక్కుండరా? ఇదేనా పద్ధతి, ఇదేనా ఆ చెల్లెళ్ళ ప్రేమ?
ఏ గట్లెందుకు అంటున్నావే తాత? జగనన్న మీద ప్రేమ లేందే దునియాలో నా బెస్ట్ బ్రదర్స్ కి రక్షాబంధన్ శుభాకాంక్షలు అని సోషల్ మీడియాలో రాసుకత్తదా అని రోజా మేడం?
ఆ మాగ రాసింది గంతి రాతలు. జగనన్నయ్యా ఒక్కసారి ఇటు చూడు జగనన్నయ్యా అని అప్పట్లో ఓ బాగా ప్రేమలు వలకబోసి అధికారం ఉన్నప్పుడు ఓ ఆడి పోయి చేతికి రేఖ కట్టి నోట్లో సీట్లు పెట్టి చేతులలో పూల బొక్కెలు పెట్టి ఫోటోలకు పోజులు ఇచ్చి మాట్లాడింది. ఇప్పుడు ఆ అధికారం పోయిన తర్వాత ఆ అన్న మొక్కన చూసిన తావు లేదా, ఆ చేతికి రేఖ కట్టిన తావు లేదా, ఇంకా శుభాత్యంతలు అని రాతలు రాస్తుందా రాతలు. సొంత చెల్లెని కాదని ఇసొంటి చెల్లెళ్ళకు పెత్తనం ఇచ్చిన పెద్ద తప్పు అయిపోయింది మా జగనాల సార్ది.
సరే రోజా మేడం అంటే వేరే రాష్ట్రంలో దూరంగా ఉన్నది అనుకుందుము గాని జగనన్న నా గుండెకాయ జగనన్న నా గుండెకాయ అన్న గశెల్లలు ఇడదల రజనక్కన్నా చిరాకి కట్టిపోవద్దా అనే జగనాల సార్కు?
తోడబుట్టిన చెల్లెని కాదని తోక చుట్టాలకు పెత్తనాలు ఇస్తే ఓ గిత్తనే ఉంటుంది. పెత్తనం ఉన్నంతసేపు నెత్తిన తిరిగిన పేను లెక్క తిరిగిండు. ఇప్పుడు అదే నెత్తినంత గొరిగి అవతల పడ్డారు. పండుగ నాడు చేతికి రేఖ కట్టే దిక్కు లేకపాయ మా జగనాల సారుకు. చూడు అయినోళ్ళే ఉన్నది కానోళ్ళే ఉన్నది.
గంతే ఉంటదే తాత, చేతుల బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాస్తాయి అన్నట్టు పవర్ ఉన్నంతసేపే చుట్టూ మందచ్చి చేరుతారు. అది పోయినాక ఎట్లుంటది అనేది జగనాల సారు బ్యాచ్ని చూస్తేనే అర్థమవుతుంది.
చ చ చ చ గింత అన్యాయం ఉంటుందని అనుకోలేదే తల్లి.
అన్న చుట్టూ ఈగలు వచ్చి చేరినట్ట చెల్లెళ్ళు అందరూ వచ్చి చేరితే నేను నిజమైన ప్రేమ అనుకొని మస్తుగా మురిసిపోయినా. కానీ అది మంత్రి పదవుల మీద ఉన్న మోజుతోటి ఉన్న ప్రేమ అని అనుకోలేదు తల్లి. గింత అన్యాయం ఉంటుందా, గింత అడివా? చెల్లెళ్ళు ఒక్కతన్న రాఖీ కట్టేందుకు రాదు.
ఓ తాత, రాకెట్ల పండుగ నిన్న అయితే ఇవాళ బాగా రంది పడతాను ఏందే?
అది కాదురా శంకరి, నిన్న నడిచాం రాత్రి దాకానన్నా ఒక్కడన్నా రాకపోతారా నాకు రాక కట్టేది అందుకని మా జగన్నాథ్ సారు మస్తు కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూసిండట. ఒక్కడన్నా రావద్దా? అదే ముచ్చటగా మా మనవరాలకు చెప్పుకుంటా బాధపడతాను గంతే.
కానీ సొంత చెల్లె కవితక్క జైలున్నా కూడా కేటీఆర్ అన్న షయ్యి అయితే సందు లేకుండా నిండిపోయిందే రాఖీలతోని.
ఓ అప్పుడు కూడా మా జగన్నాథ్ సార్కి అధికారం ఉన్నప్పుడు ఓ ఈ నుంచి ఈడి దాకా మొత్తం రేకలతోటి నింపిర్రు శల్యాళ్ళు. కానీ ఇప్పుడు జగనన్న నా గుండెకాయ నా గుండెకాయ అన్న శల్యలు గుండెల మీద తన్నంత పనిచేసింది. ప్రపంచంలోనే మా జగనన్నను మించిన అన్న లేడు అని చెప్పుకొని తిరిగే మా రోజక్క మా జగనన్న పంచపానాలు తీసినంత పని చేసింది. ఏమని చెప్పు,
ఏ ఏం కాదు తీయ తాత, వాళ్ళ సంత చెల్లె అయినా ఎప్పుడైనా కలిసే ఉంటారు.
కలుసుకోవాలిరా కలుసుకోవాలి. ఎంతైనా తోడబుట్టిన తోడే తోడవుతుంది కానీ ఈ మీది మెరుగుల మనుషులు ఎంతకాలం మనతోటి ఉంటారు చెప్పు. కానీ ఇకనైనా మా జగనాల సార్ తెలుసుకోవాలిరా, ఈ మీది మెరుగుల మనుషులను నమ్మద్దు అని.
నిజం చెప్పినవే తాత, సొంతోలే ఆసరాగా ఉండలేని గీ కాలంలా నడిమిట్లచ్చినాయి అని నడిమిట్లనే కాకుండా ఏమైతే చెప్పు.
అయితే కానీ ఎవరు శంకరి, మీ చెల్లె నీకు రేఖ కట్టేందుకు వచ్చిందా అరే ఏడు?
ఏ వచ్చిందే వచ్చింది కానీ కట్నం ఏం పెట్టలేదని అలిగిపోయిందే.
అగో దాని ఏం పద్ధతి అన్నట్టు ఉన్ననాడు పెట్టలేదురా నువ్వు, లేనినాడు జర్రంత ఓర్చుకోదట్నా? నీ కాలం చక్కగా కాకపాయే, పంటలల్లో ఏం పనులు లేకపాయే, చేతిలో సిల్లి గవ్వ లేకపాయే, నువ్వైనా ఏం చేస్తావాటరా? అరే దానికి కొద్దిగానైనా బుద్ధి ఉండాలి. అయితే అంతే, ఇప్పుడు మళ్ళీ వచ్చే దసరా నాడు దాన్ని తీసుకొచ్చి ఒక మంచి చీర కొని చేతిలో పెట్టి కాళ్ళు మొక్కు, అదే ఓర్చుకుంటుంది. మంచిదేరా మీ చెల్లె.
ఆ తాత అయిపోయిందా నీ ముచ్చట? నేను కడమ వార్తలు చెప్పుకుంటా మరి.
ఇగో నా ముచ్చట్ల పడి నీ ఉన్న వార్తలు చదువుడు మర్చిపోయేవే, ఉన్న కొలు ఊడప్ప అవుతుంది. నీ పని నువ్వు చేసుకో.
అయితే కానీ ఓ తాత, మీ చెల్లె రాకెట్ కట్టా అలిగిపోయిందట ఎందుకే?
మా చెల్లి వచ్చిందిరా, వచ్చినందుకు దాని వెనక మరో తోక పట్టుకొని మా బావ కూడా వచ్చిండు. వచ్చిన కాట నేను మందు కొని పోయించినందుకు అలిగి మా చెల్లెని తీసుకొని పోయిండ్రా అంటాను. ఇదే నా పద్ధతి? నా చేతిలో ఉన్న నాడు నేను అన్ని తీర్లా చేసి పెడుతుంది. ఇప్పుడు నా చేతిలో ఏమున్నది చెప్పు? సిల్లి గవ్వు ఉన్నదా? చేత కాకుంటే నేనే అవుతుంది. ఆయన అలిగిపోతున్నట్టు నేను ఏం చేయాలి చెప్పు? బాగా నా ఇలువ తెలిసినాడు అర్థం తెలుసుకొని మళ్ళీ వాళ్ళే వస్తారు. ఏమవుతుంది? అందుకే గట్లనే ఊరుకున్నా నేను. వస్తేనే చుట్టపొల్లు, రాకుంటే గంతే.
అంతే అంతే.
చూసినారులా, ఇన్నొద్దులు జగనన్న జగనన్న అని చుట్టూ జరిగిన చెల్లెళ్ళందరూ రాఖీ పండుగ నాడు జగనన్నకు రాఖీ కట్టనికి ఒక్కరు కూడా లేరట. అటు షర్మిలక్క కట్టక ఇటు ఈ చెల్లెళ్ళు కట్టక పాపం జగనన్న ఎంత రంది పడ్డడో ఏం పాడో. ఏం చేస్తాం, ఇవాళ రేపు అనుబంధాలన్నీ ఆర్థిక బంధాలే అని గిందుకే అన్నారు కాబట్టి. ఇక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారు.
ఇగి ముచ్చట ఇట్లుంటే కృష్ణా జిల్లా షేర్నర్సన్నపాలెం అనే ఊళ్ళున్న గీ పెట్రోల్ బంకులో చూడుండ్రి. ఆగో చూసిండ్రు కదా, మంచిగా కార్ల పెట్రోల్ నింపుకొని పైసలు ఇయ్యకుంటేనే అవతల పడ్డాడు కార్లున్న గీ మూతవారి. ఏదో పెద్ద కస్టమర్ లెక్క కార్ను పట్టుకొచ్చిన గీ మూతవారి కార్ల కావాల్సినంత పెట్రోల్ పోపించుకున్నాడు. ఇక బిల్ అడిగినట్టు బిల్డప్ ఇచ్చి గాయన బిల్ బుక్ పట్టుకొద్దామని పోయిండు గంతే. ఇక కారును షాల్ చేసుకొని పైసలు ఎగ్గొట్టి పోయిండు గిట్లా. పాపం ఆడ పనిచేసేటాయన కారెంబడి ఊరుకుతున్న సుతం ఆగకుండా ఆడికెంచి పరారైండు గీ బద్మాష్ గాడు. చూస్తున్నారు కదా పబ్లిక్, కంటికి తెలవకుంటేనే కన్ను గుడ్డును మాయం చేసినట్టే చాలా మంది దొంగ బద్మాష్ గాన్లు గిట్లనే ఆడాడ మోసాలు బగ్గనే చేస్తున్నారు. మరి గిసొంటోళ్ళతోని జర పైలం మరి. వారే వా, గిల్లు చేసిన ఉపాయం చూడుండ్రి ఎంత సూపర్గున్నదో. ఇంటి ముంగటున్న కారు వరదల్లో కొట్టుకపోకుండా తాడుతోని కట్టి పెట్టిండ్రు గిట్లా. హైదరాబాద్ పట్నంలో కానొచ్చింది ఇది. అయితే రెండొద్దుల కానుంచి పట్నంలో వానలు మస్తు దంచి కొడుతున్నాయి కదా, ఇక రోడ్లన్నీ చెరువులై పబ్లిక్ మస్తు తిప్పలు పడ్డరు. కొన్ని జాగల్లో వచ్చిన వరదల్లా బండ్లు కొట్టుకపోతే ఇంకొన్ని జాగల్లా మనుషులు కూడా కొట్టుకపోయిండ్రు పాపం. అయితే హైదరాబాద్కు వానొచ్చిందంటే గిసొంటి వరదలు కామనేనని తెలుసుకున్న గిల్లు ముందు జాగ్రత్తగానే కారును తాడుతోని కట్టేసి పెట్టిండ్రు అన్నట్టు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు గిల్లు చేసిన పనిని తారీఫ్ చేస్తున్నారు చాలా మంది. సాదుకునే జీవాలు ఎటు పోకుండా ఉండాలనని తాళ్లతోని కట్టినోళ్ళని చూసినాం గాని కార్లు సుతం నీళ్ళల్లో ఎటు కొట్టుకపోకుండా గిల్లు చేసిన పని అయితే చాలా చిత్రంగానే ఉన్నది గాని కారైతే కాపాడుకున్నట్టయింది.
ఏమప్పా సరుకారు ఎంత పని చేస్తీవి, రెండెకరాల భూముండే ఫామాయిలు తోటుండే, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు. పానంతోని పెట్టుకున్న పామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి యము సర్కారు, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు.
వ్యవసాయం చేసుకునే మా భూములను డెవలపింగ్ పేరు మీద సర్కారోళ్ళు కంపెనోళ్లకు కట్టబెడుతున్నారని చాలా మంది రైతులు మస్తు బాధపడుతున్నారు గిట్లా. ఇగో సీఎం రేవంత్ అన్న నియోజకవర్గం కొడంగల్ హకీంపేట ఊళ్ళున్న గీ అన్న ఆయన బాధలను మొత్తం పాట రూపకంగా వాడిండు గిట్లా.
ఏమప్పా సరుకారు ఎంత పని చేస్తీవి, రెండెకరాల భూముండే ఫామాయిలు తోటుండే, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానంతోని పెట్టుకున్న పామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి యము సర్కారు, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. మార్పు దెసవాని నిన్ను గెలిపిస్తిమి సర్కారు, మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పేదొల్ల భూముల్లా ఫార్మా కంపెనీ అంటావు, బల్చినోల భూముల జోలికి నీవు పోవప్ప.
గదన్నట్టు ముచ్చట పెద్దోళ్ళ భూముల జోలికి పోకుండా పేదోళ్ల భూముల్నే కంపెనీలకు అంటగట్ట చూస్తున్నారు సర్కారోళ్ళు. మార్పు తీసుకత్తరు కావచ్చని గెలిపించుకుంటే ఆఖరుకు ఉన్న పేదోళ్ల భూముల్నే కాజేయాలని చూస్తున్నారు. వ్యవసాయం మీద ఆధారపడి బతికే మా అసొంటి రైతుల భూములన్నీ సర్కారోళ్ళు గుంజుకుంటే మా బతుకు తెరువెట్లని గీ తీరుగా బాధ నెల్లబోసుకుంటున్నాడు అన్నట్టు గీ రైతన్న.
గీన భూమే కాదు, చుట్టూన్న ఐదు ఊళ్ళ పబ్లిక్ భూములను ఫార్మా కంపెనీలకు అప్పజెప్పాలని చూస్తున్నారట సర్కారోళ్ళు. మా భూముల్ని కాపాడుకోనీకి ఉద్యమమైనా చేత్తాం, భూమి లేని బతుకెట్లా అని బాధలన్నింటినీ పాట రూపకంగా గీతిరిగా వాడుకున్నాడు రైతన్న. రైతే రాజు, రైతు దేశానికి వెన్నుముక అని చెప్పుకునుడే గాని వాళ్ళకైతే ఎప్పటికే అన్నాలం చేస్తున్నారు. డెవలపింగ్ అన్నప్పుడు పేదోళ్ళ భూములైనా పెద్దోళ్ళ భూములైనా అందరీ తీసుకోవాలే గాని గీతీరుగా పేదోళ్ళకు అన్నాలం చేసుడైతే కరెక్ట్ కాదని గరమైతున్నారు చాలా మంది గిన బాధను చూసినోళ్ళు. అమెరికా దేశం అనంగానే ముందుగాల యాదొచ్చేది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. కానీ ఇప్పుడు ఆడ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ విగ్రహమే కాదు, తొంభై అడుగులతోని పెట్టిన ఆంజనేయ విగ్రహం సుతంగా అనొత్తున్నది. ఆగో చూసిండ్రు కదా, రెండు చేతులతోని దీవెనార్తులు పెట్టినట్టు విగ్రహాన్ని తయారు చేసిండ్రు. ఇక ఆడున్న టెక్సాస్ అనే జాగల విగ్రహ ప్రతిష్టాపన చేసిండ్రు. అంతకు మొదలు హ్యూస్టన్ అనే జాగల కట్టిన అష్టలక్ష్మి గుడి పక్క వంటి గీ విగ్రహాన్ని ఏర్పాటు చేసిండ్రు భక్తులు. విగ్రహం ఓపెనింగ్ నాడు హెలికాప్టర్లతోని పూలవాన కూడా కురిపించిండ్రట ఆడున్న భక్తులు. ఈ విగ్రహానికి స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పేరు కూడా పెట్టిండ్రట. ఇక ఈ వీడియోలు వైరల్ అయ్యే వరకు జై బజరంగ్ బలి అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. మన దేశంలోనే కాకుండా బయట దేశాల్లో కూడా మన హిందూ దేవుళ్లను గింత గొప్పగా పూజిస్తున్నారంటే నిజంగా తారీఫ్ చేయాల్సిందే.
ఇక పబ్లిక్ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube Software Solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సహ సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రే. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.